అంటే మాకు గజ్వేల్ నియోజకవర్గం తోటి ఒక 20 ఏళ్ళుగా అనుబంధం ఉందమ్మా. మేము ముందు ఇక్కడ మాకు పోల్ట్రీ ఫామ్లు ఉండే, అట్లానే మామయ్య అట్లా కొంచెం అలవాటు ఉంది. ప్లస్ మేము కూడా ఉండేది ఇక్కడ ఒక 30 నిమిషాల దూరంలోనే ఉంటాం, పెద్దగా దూరంలో కూడా ఏమి ఉండము. సో మాకు అట్లా ఇక్కడ ఈ నియోజకవర్గం తోటి అట్లా అనుబంధం 20 సంవత్సరాల నుండి ఏర్పడింది. మామయ్య etelarajender గారు ఎల్లప్పుడూ ప్రజల మనిషి, ఎప్పుడూ ప్రజలతోటే ఉండే మనిషి. అందుకే హుజురాబాద్ ప్రజలు ఆయనని 7 సార్లు గెలిపించిర్రు ఎమ్మెల్యేగా. ఇది ఎనిమిదోసారి కూడా ఆయన అక్కడ ఖచ్చితంగా గెలుస్తారని అంటున్నారు. సో మీరు అందరు అనుకోవచ్చు అక్కడ ఆల్రెడీ ఎమ్మెల్యే ఉండగా మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చిండ్రని. ఇక్కడ గజ్వెల్ ప్రజలు ఎంత ఆవేదన గురైతుర్రో, అసలు కేసీఆర్ మిమ్మల్ని అందరిని ఎంత కష్టపెడుతుర్రో, ఎన్ని ఇబ్బందులు పెడుతుర్రో అని చూసే ఇక్కడ నిల్చోవడం జరిగింది. లేకపోతే అసలు హుజురాబాద్లోనే ఉన్నాము. సో ఇవన్నీ చూసే ఇక్కడ నిల్చున్నారు. అట్లానే ఒకవేళ బీజేపీ గనక ప్రభుత్వంలోకి వస్తే మీకు ఏమేం చేస్తుందని మీకు ఆలోచన ఉండొచ్చు. ఒకవేళ వస్తే మనము 4 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాం సంవత్సరానికి, అది మొదటిది. రెండోది, మనం వరి పండిస్తాం కదా, వరి మద్దతు ధర 3100 చేయబడింది, ఇప్పుడు 2100 ఉంది. సో 1000 రూపాయలు పెంచినాం. అంటే మీకు సంవత్సరానికి ఒక 50 క్వింటాల్ వరి వస్తే మీకు 50,000 లాభం జరుగుతుంది. ఇప్పుడు వాళ్ళు రైతు బంధు ఇస్తుండ్రు, రైతు బంధు ఇస్తే మీకు 5,000 వస్తుంది. కానీ ఇది మాత్రం మీరు పండించుకున్న వరి, మీ సొంతంగా చేసుకున్న పని కాబట్టి మీకు 50,000 వస్తుంది. సో మీరు 50,000తోటి సంతోషంగా ఉండొచ్చు, 5,000 గురించి ఆలోచించకండి. అట్లానే మీకు తెలుసు మనము నిరుద్యోగం ఎంత ఉందో ఇప్పుడు కేసీఆర్ పాలనలో. పింఛన్లు ఇస్తుండు, పింఛన్లు ఏమంటుండు, 2,000 ఇస్తాము అని అంటుండ్రు. కానీ అదే మీరు ఆలోచించండి, మీ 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 కొడుకుకో మీ మన్మడుకో బిడ్డకో ఎవరికైనా ఉద్యోగం వస్తే వాళ్ళకు ఒక 20,000 30,000 జీతం వస్తుంది. అదే జీతంతో మిమ్మల్ని చదువుకోరా? మీరు 2,000 గురించి ఆలోచిస్తున్నారు కానీ 20,000 పోతున్నాయి కదా. సో అందుకే బీజేపీ ప్రభుత్వం కనుక వస్తే 6 నెలలకు ఒకసారి టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్లతోటి ఉద్యోగాలు ఇస్తుంది అని హామీ ఇస్తున్నారు. అట్లానే ఎవరైనా అనారోగ్యం గురైతే వాళ్ళకి 10 లక్షల వరకు ఆరోగ్య బీమా కూడా ఉంది. ఇంకా అట్లా చెప్పుకుంటూ పోతే చాలా పథకాలు ఉన్నాయి మనకు పనికొచ్చేవి. ఇప్పుడు పెట్రోల్ డీజిల్ ధరలో కూడా తగ్గింపు జరుగుతుంది, ఇంకా అట్లాంటివి ఉన్నాయి. సో మీరు ఇవన్నీ ఆలోచించి ఇంకా మనకి 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఏమేమి కష్టాలు వచ్చినాయి. ఇప్పుడు మనకి ఇంట్లో మోరీలు లేవు, ఈ ఊర్లో చూస్తే మోరీలు సరిగ్గా లేవు, మన భూములన్నీ గుంజేసుకున్నాడు, ఈ ప్రాజెక్ట్ అని ఆ ప్రాజెక్ట్ అని. ఇప్పుడు చూస్తే మన భూములన్నీ గుంజేసుకుంటుండు. ఇంకా తెలిసింది ఏంటంటే ఫ్యూచర్ లో కూడా ఇంకా భూములు గుంజేసుకుంటారు. అన్నీ మీరు ఆలోచించి పువ్వు గుర్తుకి ఓటేయండి, భారీ మెజారిటీ తోటి etelarajender గారిని గెలిపియండి. 30వ తారీఖున మన పోలింగ్ డేట్, అందరూ ఖచ్చితంగా వెళ్ళి పువ్వు గుర్తుకే ఓటేయండి. మన గుర్తు పువ్వు గుర్తు. భారత్ మాతాకి జై. ఈటల.